నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Aha emiruchi. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఇడ్లీ దోశలోకి సూపర్ కాంబినేషన్లో ఉండే పల్లి చట్నీ సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ప్యాన్లో పల్లీలు తీసుకోండి, మరీ ఎక్కువ కాకుండా ఇలా లైట్గా రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి మీ కారంకి తగినట్టు పచ్చిమిర్చి తీసుకోండి. మరీ ఎక్కువ కలర్ చేంజ్ కాకుండా లైట్గా ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు అండ్ పచ్చిమిర్చి, ఒక ఐదు వెల్లుల్లి అండ్ కొంచెం చింతపండు, టేస్ట్కి తగినంత ఉప్పు, గ్రైండ్ చేసుకోవడానికి కొన్ని వాటర్ వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న చట్నీని మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ఆయిల్ వేయండి. ఆయిల్లోకి శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ కొంచెం పసుపు వేసి ఒక టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అంతే. ఇప్పుడు ఆ పోపు మొత్తం మన చట్నీలోకి వేసి ఒకసారి మొత్తం కూడా బాగా కలిపితే అంతే, సింపుల్ అండ్ టేస్ట్ పల్లి చట్నీ రెడీ. ఎంత సింపుల్ ప్రాసెస్ కదా. అండ్ మీరు ట్రై చేస్తే డెఫినెట్గా కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందో. అండ్ మన వీడియోస్ లైక్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. See you in next video. Bye guys.